హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. అది మీకు అందరికీ తెలిసిందే. నా కూతురు సిరి అమ్మడు ప్రెగ్నెంట్ అనమాట, కన్సీవ్ అయింది. సో అది ఎంత పెద్ద గుడ్ న్యూస్ కదా, అదంతా కూడా మీకు అందరికీ తెలిసిందే. ఆల్రెడీ తన ఛానల్లో పెట్టింది ఆ గుడ్ న్యూస్ని. తనకు కూడా చాలామంది విషెస్ పంపించారు. బయట నేను కూడా వెళ్ళినప్పుడు చాలామంది అడుగుతున్నారు అనమాట, సిరి బాగుందా, హెల్త్ బాగుందా అని చెప్పేసి. సో ఇంకొక మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఎప్పుడు వెళ్తున్నారు యూఎస్కి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మంచిగా సెట్ అవుతున్నాయి కాబట్టి మేము కూడా వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడు వెళ్తాము అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు కాబట్టి ఎవరికి ఏం కరెక్ట్గా డేట్ చెప్పలే చెప్పలేకపోతున్నాము. సో దానికన్నా ముందు ఒక ప్యాకేజ్ పంపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు క్రేవింగ్స్ ఉంటాయి కదా, ఏదన్నా ఒకటి తినాలని చెప్పేసి అంటారు కాబట్టి కంపల్సరీ తినాలి అని చెప్పేసి అంటారు. దో దానికి రీజన్స్ చాలా ఉన్నాయి అనుకోండి. సో దాన్ని అడుగుతున్న రోజు ఏం తినాలనిపిస్తుందా అని చెప్పు చెప్పు అని, అదైతే ఏం వద్దు అని అని అంటుంది. కానీ దానికి కొన్ని ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్స్ అంటూ ఉన్నాయన్నమాట. చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం దాన్ని కాబట్టి దానికి ఇష్టం ఏవో అనేది తెలుసు మాకు. సో అవి కొన్ని నేను చేసిన, కొన్ని చేయించిన అనమాట. నా కజిన్ సీత అని ఒక ఆమె ఉందన్నమాట. సో తనతో కొన్ని ఐటమ్స్ చేయించిన. సో అవన్నీ కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. కొన్ని ప్రాసెస్ చేస్తున్నప్పుడు నేను తీయలేకపోయినా, ఎందుకంటే ఒకదాన్నే ఉన్నా అనమాట అప్పుడు, కాబట్టి తీయడానికి ఎవరు లేకుండే కాబట్టి చూపించలేకపోయినా. కానీ చాలా మటుకు అవన్నీ పచ్చళ్ళు అవి పొళ్ళు మీకు ఆల్రెడీ నేను వీడియోలో పెట్టి చూపించిన అసలు ఆల్రెడీ. సో అందుకని అవన్నీ డీటెయిల్గా నేను ఏం చేయలేదు, జస్ట్ ఐటమ్స్ అన్నీ అట్లా చూపించిన అనమాట.
ఇక్కడేమో మా చిన్న తోటి కోడలు సునీత ఇంకా మా అత్తయ్య ఇద్దరు కలిసి సిరి కోసం సున్నుండలు కడుతున్నారు. అంటే హెల్త్కి చాలా మంచిది కదా అని చెప్పేసి వాళ్ళు ప్రేమగా సున్నుండలు చేసి పంపిస్తున్నారు. మా సునీత ఎప్పటి నుంచో అడుగుతుందనమాట, అక్క నేను కూడా చేసి పంపిస్తా సిరి కోసం, నాకు చెప్పు నువ్వు ఎప్పుడు పంపిస్తావో ప్యాకింగ్ అని చెప్పి.
పల్లి లడ్డు చేస్తున్నా. యాక్చువల్గా సిరి పల్లి చిక్కీ చేయమ్మా అని చెప్పింది. పల్లి చిక్కీ చేయాలని పోతే అది పాకం గట్టిగా అయిపోయింది, నాకు కొంచెం సుధరాయించక ఏం పల్లి లడ్డూలు చేసేస్తున్నా. ఏం చేస్తాం, అన్నిసార్లు కుదరాలంటే కొంచెం ఒక్కొక్కసారి కుదరదబ్బా. సో లడ్డూలు కడుతున్నాడు మా ఆయన, శ్రీకాంత్, నేను. అది వేడివేడిగా ఉంటుంది కదా, వెంట వెంటనే కట్టేయాలని చెప్పేసి వాళ్ళు హెల్ప్ తీసుకొని పల్లీ లడ్డూలు అయితే మొత్తానికి కట్టేసినాం అనమాట.
సో పొద్దునంతా పచ్చళ్ళు చేయడమే సరిపోయింది నాకు. గోంగూర పచ్చడి మంచిగా ఎల్లిపాయలు పోసి సిరికి చాలా ఇష్టం. తర్వాత టమాటా ఆవ సిరికి పునీత్కి ఇద్దరికి ఇష్టం ఇది. సో ఈసారి ఆవ పొడి వేయకుండా అల్లం వెల్లిపాయ వేసి టమాటా పచ్చడి చేసిన, గోంగూర పచ్చడి చేసిన.
మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమే ఈ పల్లీల లడ్డూలు. రోజు ఒకటి కంపల్సరీ తింటాము. శ్రీతకు కూడా చాలా ఇష్టము. అదో అది వస్తుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు చూడు.
ఏం చేస్తారు మీరు? పని చేస్తారు.
పల్లి చిక్కీ చేస్తున్నారా? నీకు ఇష్టమా పల్లి చిక్కీ?
గుడ్ ఫర్ హెల్త్ బాగా చేసి.
పల్లీలతో చేసిన కర్జకాయలు అంటే మా సిరికి చాలా ఇష్టం అనమాట. పల్లీలు, బెల్లం, నువ్వులు కూడా వేయొచ్చు కానీ ఇప్పుడు వేయలేదు. ఆ కర్జకాయలు ఇష్టం అని చెప్పేసి అవి కూడా కొన్ని చేసి పంపిస్తున్నా. మేము కాశీకి వెళ్ళినాం కదా, అప్పుడు సిరి కోసం అని చెప్పేసి చీర తీసుకొచ్చిన. సో దానికోసం ఇది కూడా పంపిస్తున్నా అనమాట. ఇవన్నీ కూడా పట్టు చీరలు పాతవే. అమ్మ నాకు కొన్ని పట్టు చీరలు పంపించు, ఫొటోస్కి వాటికి అవసరమవుతుంది అని చెప్పేస్తే అవన్నీ కూడా సెట్ చేసి పంపిస్తున్నాను అనమాట. చూడండి బాటిల్, నాకైతే ఈ బాటిల్ చూడగానే ముద్దుగా అనిపించింది. సో కుంకుమ పువ్వు సీసా అనమాట ఇది.
సో అన్నిటికన్నా స్పెషల్ ఏంటంటే కుంకుమ పువ్వు. పాలల్లో జస్ట్ అట్లా ఒక పూస వేసుకొని తాగితే మంచిది అని కూడా అంటారు కదా. సో ఇది ఒరిజినల్ కుంకుమ పువ్వు అనమాట. సో ఇవన్నీ రెడీ చేయడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ తీసుకెళ్ళి ప్యాకింగ్ చేయి యుఎస్ ప్యాకింగ్ చేయించడం అనేది ఒక పెద్ద ఎత్తు అనమాట. అక్కడ చేయించిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకి వెళ్తుంది ఏంటి, జెన్యున్గా చేసేవాళ్ళు ఉంటారా లేదా అనేది కూడా కొంచెం చూసుకోవాలి జాగ్రత్తగా. ఇప్పుడు మా శ్రీకాంత్ పని అనమాట ఇదంతా కూడా. ఇప్పుడు వాడు ఇవన్నీ తీసుకెళ్ళి ప్యాకింగ్ చేపిస్తున్నాడు.
కొన్ని ఐటమ్స్ ఏమో రాత్రి చేసిన, కొన్ని ఐటమ్స్ పొద్దున్న చేసిన. సో అన్ని పార్సల్కి పంపించేసి ఫ్రెష్గా మళ్ళీ ఇంట్లో వంట చేయడం స్టార్ట్ చేసినాం అనమాట. ఈరోజు నేను చేస్తున్న వంట ఏంటంటే అన్ని ముక్కలు వేసి, తమిళనాడు వాళ్ళు చేస్తారు కదా, అన్ని ముక్కలు వేస్తారు వాళ్ళైతే సాంబార్లో. సో అందుకే చాలా గట్టిగా ఉంటారు వాళ్ళు అనిపిస్తుంది నాకు. సో అన్ని ముక్కలు వేసేసి సాంబార్ చేస్తున్నా ఈరోజు. ఇక్కడ బయట వచ్చేసి బీన్స్ తరుగుతుంది మా లేఖ్య. మా వారు ఏం చేస్తున్నారు, జోకులు వేసుకుంటూ వీడియో తీస్తున్నారు. అందుకని ఇద్దరం కలిసి నవ్వుకుంటూ సరదాగా వంట స్టార్ట్ చేసినాం అనమాట.
అర్చన కూడా వస్తుండే పాపం, కానీ దానికి చేతన అవుతలేదని చెప్పేసి మేమే రెస్ట్ తీసుకోమని చెప్పినాం. అది ఉండింటే అది కూడా మాతో కలిసి ఫుల్ జోకులే జోకులు వేసుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ వంటలు చేసుకుంటూ ఉంటామన్నమాట.
ఒకరోజు వ్లాగ్ చేసి మామ మా అమ్మ మిర్రర్లో కనిపించింది బనియన్తో. అయ్యో నేను లేదు లేదు నాకు కట్ చేసేసిండు.
ఉంచుండ్రు, అట్లనే ఉంచుండా. మేము సరదాగా నవ్వుకుంటూ ఇవన్నీ చేస్తుంటే ఇంకా ఈయనకి సండే కదా, కొంచెం టైం దొరికింది కాబట్టి వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా మేమేదో జోకులు వేసుకుంటున్నాము. ఒకరోజు ఇట్లనే వీడియో తీస్తున్నాడు మామయ్య సడన్గా బనియన్ అని చెప్తుంది, అదంతా కూడా పడ్డది దాంట్లో.
అయ్యో. సో ఇవాళ సండే స్పెషల్గా సాంబార్, బీన్స్ కర్రీ అండ్ పాలకూర మెంతికూర పచ్చడి. సో మామ రిక్వెస్ట్ పైన పాలకూర మెంతికూర పచ్చడి.
తర్వాత నాది ఇంకొకటి కూడా ఉంది.
ఆ, ఆ,
ఎర్ర మిర్చి తీసుకొచ్చిన పండు మిరపకాయల పచ్చడి.
ఇంకేముంది దేవుడా.
అది టైం ఉంటే చేద్దామని అత్తన్నారు.
అది ఎందుకంటే బేసిక్గా సాంబార్ ఇష్టం ఉండదు ఈయనకి, మామయ్యకు.
అంతేనా? ఎస్.
మా అమ్మాయికి పప్పు ఇష్టం, మా అందరికీ సాంబార్ ఇష్టం. సో సండే కాబట్టి అందరం ఉంటాం కాబట్టి సాంబార్.
అట్లా మెజారిటీ ఎక్కువ ఉందంటే సాంబార్కి, అందుకని మామయ్యని పక్కన పెట్టేసి ఈరోజు సాంబార్ చేస్తున్నాము.
అదే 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 మా అమ్మాయిని పక్కకు పెడుతుంది కాబట్టి ఎవరికి ఇష్టం ఉండదు పండు మిరపకాయల పచ్చడి. నాకు
అందుకే పండు మిరపకాయల పచ్చడి, పాలకూర మెంతికూర పచ్చడి ఇవి తినండి మీరు ఈరోజు. బీన్స్ కూర తినండి.
అంతే అంతే అంతే. నాకు బీన్స్ కూర కూడా ఇష్టం ఉండదు నాకు.
అయ్యో,
సన్నవి తేజ పండుమిర్చి ఉంటుంది కదా, అవి ఎంతమంది పండుమిర్చి పచ్చడి చేసుకుంటారో ఒకసారి కమెంట్ చేయండి. ఇక్కడైతే మేము పండుమిర్చితో పాటుగా మళ్ళీ అల్లం కూడా వేసి, ఇష్టం ఉన్న వాళ్ళకి ఎల్లిపాయలు వేసి నిమ్మకాయ పిండి అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే పండుమిరపకాయ పచ్చడి చాలా బాగుంటుంది, భలే టేస్ట్ ఉంటుంది ఆ తేజ మిర్చితో.
నిమ్మకాయ కూడా
అది అసలే గుడ్డు కారం ఉంటాయి అవి మిరపకాయలు.
నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి టేస్ట్ చేయలేదు.
చేయలేదా నువ్వు అసలు? అరే సూపర్ ఉంటుంది. కాకపోతే తినలేము, ఇంత వేసుకుంటే ఇంత అన్నంలో కలుపుకోవచ్చు, అది అంత
అమ్మో.
చాలా చాలా బాగుంటుంది.
స్ట్రాంగ్ ఉంటుంది కదా, కారం ఉంటుంది బాగా.
అసలు వేడి వేడి అన్నంలో తినాలి
ఇంతంత నెయ్యి పోసుకొని తినాలి, బాగుంటుంది.
అంతే.
సో ఈసారి ఈసారి టేస్ట్ చేయాల్సిందే.
ఉమ్.
చేయాల్సిందే.
అంటే ఒకటే లెక్క స్వర్గ
మరి ఒక చెంబు నీళ్ళు పెట్టుకో పక్కన, ఎందుకైనా మంచిది.
అట్లా కదా లేఖ్య, స్వర్గం ఎట్లా ఉంటుందో మనం చూడలే కదా, అది తింటే స్వర్గం కనిపిస్తుంది.
దేవుడా మీకు స్వర్గము, కొంతమందికి ఆ కారమే నరకంగా అనిపిస్తే.
లే అస్సలు కనిపించదు దానిలో ఉండే.
కానీ అలవాటు అయింది నాకు కూడా కొంచెం కారం తినడం.
ఎన్ని ముక్కలు వేసినా కూడా తక్కువే. అన్ని ముక్కలు వేసిన వేసి సాంబార్ చేస్తే, తమిళనాడు సాంబార్ చేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం. సో ఉల్లిపాయలు మంచిగా పోపు చేసేసి ఇందులో సాంబార్ పొడి ఆల్రెడీ నేను సాంబార్ పొడి తయారు చేసుకొని పెట్టుకుంటా. సో ఈ సాంబార్ పొడి ఆల్రెడీ నేను చూపించినట్టున్నా మీకు వీడియోస్లలో. ఇప్పుడు ఇంక దీ దీని తయారీ నేను చూపించలేదు అనుకుంటున్నాను. సో ఇట్లా పోపు చేసేసి సన్నగా ఉల్లిపాయలు పోపు చేసేసుకొని చింతపండు రసం వేసుకొని ఈ సాంబార్ పొడి రెండు చెంచాలు వేసేసుకొని ఇట్లా ఉడికించుకున్న ఇవి ఉంటాయి కదా ముక్కలన్నీ కూడా నేను కుక్కర్లో వేసేసి జస్ట్ అట్లా ఒక రెండు విజిల్స్కి ఉడికిచ్చేస్తా. ఉడికిచ్చేసిన తర్వాత వీటిని అన్నిటిని కలిపి దీంట్లో పోసేస్తా. మనకి ఇంకా విటమిన్స్ అవన్నీ కూడా ఎక్కడికి పోవు అనమాట. ఇది అది ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా వేసిన తర్వాత ఈ చింతపండు రసము, ఉప్పు, ఈ మసాలా, సాంబార్ పొడి మసాలా ఇవన్నీ కూడా ముక్కలకు పట్టుకునే వరకు ఒక పది నిమిషాల దాకా సన్నగా పెట్టి మంచిగా ఉడికిచ్చేసుకుంటే తమిళనాడు సాంబార్ రెడీ. తమిళనాడు సాంబార్ అని ఎందుకు అనుకుంటు అంటున్నంటే సాంబార్ పొడి రెసిపీ వేరు వాళ్ళది నాది, అన్ని ముక్కలు వేసి చేసుకుంటారు వాళ్ళు సాంబార్లో, అందుకని తమిళనాడు సాంబార్ అని అన్నాను, ఏమనుకోకండి. సో ఇదండి ఈరోజు సాంబారు. ఇంకా పాలకూర మెంతికూర పచ్చడి కూడా చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్ కూడా.
నేను ఈ సాంబార్లో ఏం వేసిన అనుకున్నారు? ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా, వంకాయ, బీన్స్, క్యారెట్, ఇంకా ముల్లంగి, ములక్కాడ, ఇన్ని ముక్కలు వేసి చేస్తున్నా చూడండి. పాలకూర మెంతికూర పచ్చడి, బీన్స్ కూర. ఇంతకన్నా హెల్తీ ఫుడ్ ఇంకేముంటుంది చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.